వెనక్కి రా. మళ్ళీ వెనక్కి రా అన్న, వెనక్కి రా.
కొద్దిగా వెనక్కి రా.
అన్న, కొంచెం బ్యాక్.
రాకున్నా, వెనక్కి రాకున్నా, జనాలంతా బండి. ఓకే అన్న. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం!
వాళ్ళు సంధిస్తే లోపలికి దూరేస్తారు.
మా ఫోటోలు.
మళ్ళా అంటే మళ్ళా కాన్స్టిట్యుయెన్సీకే వన్ సైడ్ రోడ్లు పడిన ఊరు మళ్ళా. బాగా చూస్తున్నా. ఎంత మాట? Okay, thank you. బాగున్నావునా? అన్నా, నువ్వు రానా, సీనియర్ నాయకుడు నువ్వు, ఫోటోగ్రాఫర్ కమ్ పార్టీ. ఏం కాదు, నువ్వు
ఆస్థాన ఫోటోగ్రాఫర్.
మంత్రివర్యులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినం సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రజలందరి తరపు నుంచి, మా తరపు నుంచి జన్మదిన శుభాకాంక్షలు హృదయపూర్వకంగా తెలుపుకుంటున్నాం. ఇలాంటి పుట్టినరోజులు ఇంకా ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మన రాష్ట్రం ఇంకా బాగా ఎంతో అభివృద్ధి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఆఫీస్లో మా రామకృష్ణ అన్న, మా కౌన్సిలర్ సుమంత్, అదే మా తులసమ్మ, అదే కాకుండా బాబు నాయుడు అన్న, వీళ్ళందరూ కలిసి అంటే రామకృష్ణ అన్న ప్రోగ్రామ్ అంతా చేస్తా ఉన్నారు. వీళ్ళ ఆధ్వర్యంలో ఏమి పెద్దలు చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదిన సందర్భంలో బర్త్డే జరుపుతున్నారు. దీనికి మా జాతీయ అధ్యక్షులకు ఎప్పుడు కూడా చెరగని ముద్ర వాళ్ళ మనసుల్లో ఉంది. ఎందుకంటే ఆయన స్థానం ఆ విధంగా ఉంది. ఆయన పనితీరు, ఆయన దేశం కోసం, ఈ రాష్ట్రం కోసం చేసిన ఏమి పనులు, IT sector, అన్ని సెక్టార్లో పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఆదర్శం. ఆ ఆదర్శంగా ప్రతి ఒక్కరూ ఆయనకి ఆదర్శంగా తీసుకొని అన్ని విధాలుగా ఎదగాలని చెప్పి ఇప్పుడు ఎంఎస్ఎంఈ పార్క్స్ కానీ, ఇప్పుడు ఏ ఒక్క అభివృద్ధి కానీ ఆయనతోనే రాష్ట్రం భారతదేశంలోనే ఒక ఆదర్శవంతమైన రాష్ట్రంగా మన ఆంధ్ర రాష్ట్రం తీర్చిదిద్దుతున్నారు. అదేవిధంగా మదనపల్లి కాన్స్టిట్యున్సీకి 100 ఎకరాలు ఎంఎస్ఎంఈ పార్క్ కూడా ఇవ్వబోతున్నారు. తప్పకుండా మదనపల్లికి అభివృద్ధి చేయ ధ్యేయంగా త్వరలో తప్పకుండా తెలుగుదేశం పార్టీ మున్సిపాలిటీలో ఉంటుందని చెప్పి సవినయంగా తెలియజేస్తున్నాను.